జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ ప్రారంభించబడి వంద సంవత్సరాలు అవుతున్న సందర్భంగా శతాబ్ది ఉత్సవాలు దేశమంతటా జరుగుతున్నాయి. మొన్ననే విజయదశమి కార్యక్రమాలు గ్రామ గ్రామాల్లో, వాడవాడలో నిర్వహించుకోవడం జరిగింది. దానిలో భాగంగానే రేపు రాబోయే తొమ్మిదవ తేదీ నాడు కుబీర్ మండల కేంద్రంలో రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ పద సంచలనము రూట్ మార్చ్ నిర్వహించబోతున్నారు. కనుక ఈ పద సంచలనానికి కుబీర్ మండలంలోని అన్ని గ్రామాల నుండి సంఘ స్వయంసేవకులు యూనిఫామ్ గణవేష తీసుకొని ఆ రూట్ మార్చ్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. రూట్ మార్చ్ అనంతరము విఠలేశ్వర మందిరంలో సభా కార్యక్రమం ఉంటుంది. ఆ సభా కార్యక్రమానికి హిందూ బంధువులందరూ కుటుంబాలతో సకుటుంబ సభాపర సపరివారంగా వచ్చేసి కార్యక్రమంలో పాల్గొని ఈ హిందూ ఉత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ తరఫున కోరుతున్నాము. కనుక కుబీర్ గ్రామ ప్రజలు, హిందూ బంధువులు, యువకులు, మహిళలు, పిల్లలు అందరూ కూడా రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ రూట్ మార్చ్ పద సంచలనం కుబీర్ గ్రామంలో వీధి వీధిలో తిరుగుతుంది. ఉదయం పది గంటలకు విఠలేశ్వర మందిర్ చేరుకొని గ్రామంలో రూట్ మార్చ్ నిర్వహించడం జరుగుతుంది. తమ వాడకు వచ్చినప్పుడు అక్కడి ప్రజలు ప్రతి కుటుంబం నుంచి కూడా మహిళలు భగవద్ధ్వజానికి స్వాగతం చెప్పాలి, పూలతో స్వాగతం చెప్పాలి చెప్పాల్సిందిగా గ్రామ పెద్దలకు, కుల సంఘ పెద్దలకు, మహిళలకు, మాతలకు అందరికీ కూడా సవినయంగా కోరడం జరుగుతుంది. కనుక ఇట్టి రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా నిర్వహించే పదసంచలన రూట్ మార్చ్కు లో మీరందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం.